కొన్నిసార్లు మనం నవ్వుతూ ఉంటాం, కానీ మన నవ్వుల వెనుక మన మనసు మాత్రం నిశ్శబ్దంగా ఉంటుంది. ఆ నిశ్శబ్దం ఎవరికీ కనిపించదు, ఎవరికీ వినిపించదు. అది మనకు మాత్రమే అర్థమయ్యే ఒక అలజడితో కూడుకున్న నిశ్శబ్దం. అప్పుడు మన మనసు బరువుగా ఉంటుంది. అది మాటల్లో చెప్పలేనంత బరువు. మనం మాత్రం పైకి నేను బాగున్నాను అని చెప్తూ ఉంటాం, కానీ మన లోపల మనసు మాత్రం నేను బాగాలేను అని మనతో అరుస్తూ ఉంటుంది. మనసు అరిచే ఆ అరుపు ఎవరికీ వినిపించదు, ఎందుకంటే మనం దానిని మన నవ్వు వెనక దాచేస్తాం. అప్పుడు మనం నవ్వడం నటనగా మారిపోతుంది, మాట్లాడడం భారంగా అనిపిస్తుంది. అలా ఓ రోజు గడిచిపోతుంది. మళ్ళీ మరో రోజు మొదలవుతుంది. మళ్ళీ అదే అలసట, మళ్ళీ అదే నటన. అప్పుడు మనకి జీవించడం కూడా కష్టంగా అనిపిస్తుంది. అలాంటి క్షణంలో అప్పుడు మనకి ఇలా అనిపిస్తుంది, నేను ఈ నవ్వుని నటించడం ఆపేసి నా బాధ కనిపించేలా జీవించాలని, నా ముఖంలో నవ్వుని నా నటనని రెండింటిని తీసేయాలని, అప్పుడైనా ఎవరైనా నన్ను అర్థం చేసుకుంటారేమో అని. ఇలాంటి బాధ, ఇలాంటి అనుభవం మీరొక్కరు అనుభవిస్తున్నదే కాదు, మనలో చాలామంది ఏదో ఒక సందర్భంలో ఇలా ఫీల్ అయ్యే ఉంటారు. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఈ బాధ అనేది, ఈ కష్టం అనేది మనకు అంతం కాదు. మన మార్పుకి, మరో కొత్త జీవితానికి ఆరంభం కావచ్చు. ఒక్కసారి ఆలోచించు, రాత్రి ఎంత చీకటిగా ఉన్నా, ఎంత అంధకారం ఉన్నా ఉదయం అనేది ఖచ్చితంగా వస్తుంది, వెలుగులనేవి ఖచ్చితంగా వస్తాయి. అలాగే మన మనసులో ఎంత చీకటిగా ఉన్నా ఒక కాంతి మనకి దారి చూయిస్తుంది. మనకు దారి చూయించే ఆ కాంతి ఏంటి అనేది మనం వెతికి పట్టుకోవాలి. కొన్నిసార్లు మనకు వెంటనే సమాధానం లభించకపోవచ్చు. అప్పుడు మనకు అనిపిస్తుంది, నాకేమైంది, నాకే అర్థం కావడం లేదు. కానీ ఆ నొప్పి నీకు మరో జన్మ లాంటి పునర్జన్మనిస్తుంది, నీకు మరో అవకాశాన్ని ఇస్తుంది, నిన్ను నీకు కొత్తగా పరిచయం చేస్తుంది. అప్పుడు నీ గాయమే నీ ఎదుగుదలకు మార్గం చూపుతుంది. ఇప్పుడు నువ్వు అలసిపోయి ఉండవచ్చు, కానీ గుర్తుంచుకో, ఈ స్థితి శాశ్వతం కాదు. నువ్వు బలహీనుడివి కాదు, నువ్వు పోరాటం చేస్తున్న యోధుడివి. నీ ప్రతి ఊపిరి, నీ గుండె చప్పుడు ప్రతిసారి నీలో ఇంకా జీవముంది, నువ్వు ఎదగగలవు అని గుర్తు చేస్తూనే ఉన్నాయి. నువ్వు జారి కింద కూలిపోయి పడిపోవచ్చు, కానీ నీలో ఇంకా జీవముంది, నీ కళ్ళలో ఇంకా కాంతి ఉంది, నీ మనసులో ఇంకా జీవితంపై ఆశ ఉంది. ఒక్కసారి నీతో నువ్వు మాట్లాడి చూడు. అవును, నేను బాగోలేను, అవును, నేను పడిపోయాను, కానీ నేను ఇంతటితో వదిలేయను, ఖచ్చితంగా పోరాడి సాధిస్తాను అని నీ మనసు నీకు చెప్పుతూ ఉంటుంది. నీ మనసు చెప్పే ఈ ఒక్క మాట మళ్ళీ నిన్ను, నీ జీవితాన్ని ఖచ్చితంగా నిలబెడుతుంది. ఇప్పుడు నీకు కావాల్సిందేంటి అంటే, నువ్వు ఎవరినైనా విశ్వసించి, నువ్వు ఎవరినైనా నమ్మి వారితో ఒక్కసారి మాట్లాడడం. నీ స్నేహితుడు కావచ్చు, నీ గురువు కావచ్చు, ఒక కౌన్సిలర్ కావచ్చు, ఎవరైనా సరే ఒకరితో మాట్లాడి చూడు. నీ నిశ్శబ్దాన్ని మాటలుగా మార్చి వారితో ఒక్కసారి నీ బాధనంతా పంచుకొని చూడు. అప్పుడు నీ మనసు తేలికవుతుంది. ఎందుకంటే ఒక మనిషికి నిశ్శబ్దం కంటే బరువైంది, భయంకరమైంది ఏదీ లేదు. విలువైన నీ జీవితం ముందు నీ బాధ అర్థం లేనిది, విలువలేనిది. నువ్వు ఇంకా ఇక్కడున్నావంటే నీలో ఏదో మెరుపు ఉంది, నీతో ఇంకా ఇక్కడేదో పని ఉంది, కాబట్టే నువ్వు ఇక్కడ ఉన్నావు. ఏ కారణం లేకుండా నువ్విక్కడ లేవు. కాబట్టి నువ్వు ఇక్కడ ఉండడానికి కారణమేంటో తెలుసుకో. మీరు మీ నవ్వుల వెనుక దాగిపోకండి, నిజాన్ని అంగీకరించండి. మనసు చెప్పే మాటను విని దాన్ని అంగీకరించండి. ఎందుకంటే బలమైన వాడెప్పుడూ ఏడుస్తూ ఉండిపోడు. కొంత సమయం వరకు ఏడ్చినా మళ్ళీ లేచి పోరాడేవాడే, ముందుకు నడిచేవాడే నిజమైన బలవంతుడు.